రే
బామా ఇంకేమైనా ఉంటే తేవే, పెట్టివే.
ఏమైంది బామ్మ, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇవి ఆనందంతో వస్తున్న కన్నీళ్ళు బాబు. సంధ్యని మీతో స్నేహం చెయ్యొద్దనేదాన్ని, కానీ ఈ రోజు ఇలా సంధ్య నా కళ్ళ ముందు నవ్వుతూ ఉందంటే అది మీ స్నేహం వల్లే.
ఊరుకో బామ్మ, నువ్వేమన్నా సరే అవి మాకు దీవెనలే.
మీరు టిఫిన్ తింటూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
బామా నేను వస్తాను, ఆగవే మూ తుడుచుకోవడానికి.
బామ్మ నాకు టీ వద్దు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. వస్తా రూపా, బాయ్ సంధ్య.
బాయ్. రవి,
ఏంటి Sandhya?
Project final submission date అయిపోయింది కదా?
పిచ్చిదానా, టూ మంత్స్ తర్వాత సబ్మిషన్ చేస్తామని ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాను. Okay, don't worry.
ఏంటి లవ్వా?
అది
అయ్య బాబోయ్, అయితే మ్యాటర్ పోస్ట్ చేస్తా.
నేనే చెప్తాను. I need some time.
All the best రా.
పట్టుకోండి.
అమ్మా
ఎవరు బంటి? ఏంట్రా?
మ్యాటర్ చెప్పే టైం లేదు, దొరికితే కొల్లపడి చేస్తారు.
ఎవరు?
పరిగెట్టు, నీకు అర్థమవుద్ది. పరిగెత్తు
ఏంట్రా ఏమైంది?
పరిగెత్తు, త్వరగా రారా.
ఎవరు వీళ్ళంతా?
అమ్మో అయ్యో వామ్మో,
పట్టుకోండి, పట్టుకోండి,
దారి లేదు, చచ్చారా.
పారిపోతున్నారు, పట్టుకోండి.
అయ్యో ఒరే నన్ను వదలరా.
వీళ్ళంతా ఎవర్రా?
వీళ్ళ ఒక్క నిమిషం, మా వాడు డౌట్ క్లారిఫై చేస్తా. వీళ్ళంతా నా బామర్దులరా, దుర్యోధనుడు, దుశ్శాసనుడు.
డ్రామా ఆర్టిస్టులను అర్థమవుతుంది కానీ అసలు విషయం ఏంటి?
ఓ అదా, పక్క వీధిలో డ్రామా వేస్తున్నారా. కృష్ణుడి గెటప్ ఎలా ఉంటుందో చూసుకుందామని వాళ్ళు పర్మిషన్ లేకుండా డ్రెస్ దొంగలిచ్చా.
అడిగేసుకోవచ్చు కదరా,
అడిగేసుకుంటే కృష్ణుడిని ఎందుకు అవుతా, అందుకే కొట్టేశా.
మరి నన్నెందుకు పరిగెత్తిస్తున్నావు?
పరిగెడుతుంటే బోర్ కొట్టకుండా తోడు.
అయ్యో
అది సరే గాని నన్ను వదిలేండిరా.
మామా శకుని ఐదు వందల రొక్కం ఇచ్చిన సో ఇతన్ని ఈ డ్రెస్ని వదిలేదమని చెప్పుము.
అన్నా దుర్యోధన, ఆనాడు నిండు సభలో ద్రౌపదికి బట్టలిచ్చి మానము నిలిపిన ఈ కృష్ణుడి బట్టలు విప్పి మద మనచవలెనని బహుకోరికగానున్నది.
బట్టలు ఇప్పిస్తారా? డ్రాయర్ కూడా వేసుకోలేదురా.
ఏయ్, ఏమి ఏమేమి అతల వితల రసాతల గగన పాతాళ వీధులందు ఏ దేశమేగినా ఆ జీవరాశులను అంతమొందించు ఈ చక్రధరికి ఆ ఎంతటి అవమానము, ఎంతటి అవమానము. అలిగి తిని ఒక్క నిమిషం ఉండను, దొబ్బేస్తున్నా.
ఓ ఓ ఆ ఆ ఓ ఆ పాంచాలి పంచపత్రిక
పంచూడింది చూస్కో.
అయినా ఈ డ్రెస్ ఏంటి, మొత్తం కవర్ చేయొచ్చు కదా.
అంటే నీకు ఈ డ్రెస్ నచ్చలేదా?
ఏంటే చీర మీద అంత పగబట్టావు?
ఏ, నేను కట్టుకోకూడదా?
ఫస్ట్ టైం శారీ కట్టుకునేటప్పుడు ఎవరిదైనా హెల్ప్ తీసుకోవాలి. చీర కట్టుకోవాలి కానీ చుట్టుకోకూడదు. కట్టుకుంటే ఆ కట్టు ఎవరినైనా ఆకట్టుకోవాలి.
నువ్వు కవితలు చెప్పినంత ఈజీ కాదే చీర కట్టుకోవడం.
చూసుకో.
My God, నేనేనా?
కాదు, నేను.
సంధ్య, సంధ్య,
రవి వస్తున్నాడు.
Hi Sandhya.
Hi.
Hi Roopa.
Hi.
నీకోసం ఇంటికి వెళ్ళాను. బామ్మ నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పింది. ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధించిన సీడీస్ నా ఫ్రెండ్ ఇంట్లో కనిపిస్తే తీసుకొచ్చాను. ఏంటి షాపింగ్ పనే లేదా? హ్యాపీగా ఇంట్లోనే ఉన్నావు?
Thanks రా.
దేనికి?
నేను ఈ సిడీస్ కోసమే వెతుకుతున్నాను. సగం పని తగ్గించావు.
నీ పని ఓకే, బామ్మ చేతిలో నా పని అయిపోయింది.
ఏ
అసలే అది పొద్దున్నే లేచి కంప్యూటర్ అంటూ పరిగెడుతుంటే నువ్వు చాడీలిచ్చి చెడగొడతావా అంటూ నా క్లాస్ పీకడం మొదలుపెట్టింది.
చాడీలా?
అదే మీ బామ్మ భాషలో సీడీలు సీడీలు.
ఓ,
ఆ రూపా, ఒక విషయం అడగడం మర్చిపోయాను. అంకుల్ ఇంట్లో లేరా? కనబడడం లేదు.
బయటికి వెళ్ళారు.
ఓ ఓకే
ఓకే రూపా, వెళ్ళొస్తాను. బామ్మ నా కోసం వెయిట్ చేస్తుంటుంది.
ఓకే రూపా, నేను కూడా వెళ్తాను, చిన్న పనుంది. సారీ, చెప్పడం మర్చిపోయాను. నీ వల్ల శారీకే అందం వచ్చింది. గుడ్. నిన్ను నీ అవతారాన్ని చూస్తే అరవై ఏళ్ల ముసలోడు కూడా కామెంట్ చేస్తాడు. అయినా ఈ డ్రెస్ ఏంటి, మొత్తం కవర్ చేయొచ్చు కదా.
అంటే నీకు ఈ డ్రెస్ నచ్చలేదా? లోయిస్ మరియా కలెక్షన్ అమ్మా ఇది. ఇది నచ్చాలంటే టేస్ట్ ఉండాలి. I pity for your poor taste.
సరే సర్లే, నువ్వు వెళ్ళి నీ సూపర్ డ్రెస్సులు తీసుకో, నేను వెళ్ళి నా సింపుల్ డ్రెస్సులు తీసుకుంటాను. ఓకేనా?
Okay.
వెళ్ళు.
ఇది చూడండి సార్, లేటెస్ట్ డిజైన్.
మీ కళామందిర్ స్పెషల్స్ చాలా బాగున్నాయి, కానీ నాకు కొంచెం సింపుల్గా ప్లెయిన్గా ఉండాలి.
ఇది చూడండి సార్.
ఇది ఓకే, ఇది వెంటనే ప్యాక్ చేయించండి.
ఓకే సార్, ఇంకేమైనా చూస్తారా సార్?
No thanks.
రవిని ఫ్లాట్ చేయాలంటే ఏ డ్రెస్ సెలెక్ట్ చేయాలి?
మామా, మలైకా లెగ్స్ లైవ్ చూస్తున్నట్టుంది మామా.
అక్కడే ఉంది మామా, కొంచెం పైకి చూడు. రాఘవేంద్రరావు cinema hundred days. మామా మూడొచ్చేస్తుంది. ముద్దేటేసుకోనా? ఆపేదెవడ్రా కానీ.